ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాం. ప్రారంభ కార్యక్రమం ఆలస్యమైనందుకు అన్యథా భావించవద్దు. నేను మంగళగిరి టైమ్స్ రెండు వేల ఇరవై రెండు మార్చి ఏడవ తేదీన మిత్రులు జొన్నాదుల రత్నం గారి సలహా మేరకు ప్రారంభించడం జరిగింది. మీ అందరి సహాయ సహకారాలతో మంగళగిరి టైమ్స్ అందరి ఆదరాభిమానాలు పొందటం మాకెంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీరందరూ కూడా ఆత్మీయ అతిథులే. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకునే ముందు అంటే నాకు తొలి నుంచి కూడా మంగళగిరి రోటరీ క్లబ్ వారు వెనుదన్నుగా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేయాలనే తలంపుతో నిర్వహించాం. అలాగే మాకెంతో సన్నిహితులు తులుమిల్లి రామకృష్ణ గారు శ్రీ వారకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్గా నియమితులయ్యారు. వారికి మంగళగిరి టైమ్స్ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఇక కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మంగళగిరి టైమ్స్ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమ బాధ్యతలను మంగళగిరి చార్టర్ ప్రెసిడెంట్ అనిల్ చక్రవర్తి గారికి అప్పచెప్పడం జరుగుతుంది. వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. తోడుగా మన దేవతి భవనారాయణ గారు రండి సార్, గంజి రవి గారు అండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఆత్మీయ అతిథులే, ఏమనుకోవద్దండి. నాగేశ్వర గారు ఒకసారి ఒకసారి రండి. పన్నెండు సంవత్సరాలు అయ్యి కదండి, ఇది ఉందండి. మణిగారు, కోటేశ్వర గారు ఒకసారి, రాజశేఖర్ గారు ఒకసారి రండి సార్. నెలకొకళ్ళు ఇది ఇది సార్ రామకృష్ణ సార్, అనిల్ గారు వేసుకుందాం. ఏం పర్లేదు సార్, మీరు మీరు ముఖ్యులు. తీసేద్దాం.
శంకర్ అవి అందరికి కూర్చున్న వాళ్ళకి అడిగి ఒక్కోటి ఇవ్వండి సార్. ఇవ్వండి సార్,
మీరు మీరు పట్టుకోండి.
పట్టుకోండి సార్, పర్లేదు సార్.
ఇటు ఒకటి ఉండి.
ఇంకా శంకర్ గారు అందరికి ఇచ్చేయండి సార్, ఏదైనా పర్లేదు సార్.
ఏమండి చెప్తుంది.
నవంబర్ అండి.
సెప్టెంబరు.
నాకు నచ్చింది పెట్టుకోండి సార్. ఇది డిసెంబర్ రైల్వే స్టేషన్ రండి, ఇది పట్టుకోండి. చిన్న సందేశం సార్, మన వాళ్ళందరూ కూర్చొని తర్వాత ఇండివిజువల్గా బయట.
చాలా బాగుందండి, ఎక్సలెంట్. సార్ అందరికీ నమస్కారం అండి. సీనియర్ జర్నలిస్ట్ అవ్వారు శ్రీనివాసరావు గారు మన మంగళగిరికి సంబంధించినటువంటి న్యూస్ని తనదైన శైలిలో చాలా ప్రత్యేకంగా, చాలా క్విక్గా, చాలా క్వాలిటీ క్వాలిటీ ఆఫ్ న్యూస్ చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు గమనించే ఉంటారు. అది ఒక యూట్యూబ్ ఛానల్ అయినప్పటికీ కూడా ఒక మంచి పేరున్న శాటిలైట్ ఛానల్స్లో మనం చూసేటువంటి న్యూస్కి ఏమాత్రం తీసుకోని విధంగా ఒక మంచి క్వాలిటీ తోటి, ఒక రిలయబిలిటీ తోటి, ఒక అన్బయాస్డ్ న్యూస్ అన్బయాస్డ్ న్యూస్ని చాలా క్విక్గా మన ప్ర మంగళగిరి ప్రజలందరికీ అందిస్తూ ఉన్నారు. చాలా తక్కువ కాలంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మన మంగళగిరికి చెందినటువంటి ఆ ప్రజలందరూ కూడా దీన్ని తిలకించడము, సబ్స్క్రిప్షన్స్ కూడా చాలా మంచిగా ఉండటము చాలా బాగుంటుందండి. ఆయన న్యూస్ అందరూ చాలా మేము ఎప్పుడు ఫాలో అవుతూ ఉంటాము. అంతేకాకుండా ఆయన ప్రతి సంవత్సరము కూడా ఆనవాయితీగా ఒక క్యాలెండర్ ప్రతి సంవత్సరం కూడా ఆయన ఆవిష్కరిస్తూ ఉన్నారు. క్యాలెండర్ కూడా చాలా బాగుంది, చాలా కలర్ఫుల్గా మంగళగిరికి సంబంధించినటువంటి అంశాలు దానిలో ప్రతిబింబిస్తూ ఉన్నాయి. ఆయన రానున్న కాలంలో ఆయన ఛానల్ మరింత ప్రాచుర్యం పొందాలని, మన మంగళగిరికి మరింత మంచి న్యూస్ని అందించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. Thank you.
Mangalagiri times news ఛానల్కు అవ్వారు శ్రీనివాసరావు గారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఆయన ఎంతో కష్టపడి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి దాన్ని అత్యంత వేగంగా మళ్ళీ ఒక శాటిలైట్ ఛానల్గా తయారు చేసుకుంటారని చెప్పి భావిస్తున్నాము. మా రచ్చబండ కార్యక్రమాల్లో కూడా ప్రతి కార్యక్రమాన్ని హైలైట్ చేస్తుంటారు. అట్లానే ప్రతి కార్యక్రమం కూడా ఆయన ఏది మంచి న్యూస్ ఎప్పటికప్పుడు నిమిషాల్లో ప్రపంచవ్యాప్తంగా అందరికి పంపిస్తూ బాగా శ్రద్ధ తీసుకొని మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు చాలా సంతోషం. మన చిరకాల మిత్రుడు శ్రీనివాసరావు గారు మామూలు క్యాలెండర్ ప్రతి సంవత్సరం వేస్తుంటారు. అట్లానే క్యాలెండర్ వేయటం కన్నా కూడా న్యూస్ ఇప్పుడు మేము ఎప్పుడో రాత్రి ఎప్పుడో పదిన్నర దాకానో ఎనిమిదిన్నర తర్వాత సిటీ కేబుల్ న్యూస్ చూడాల్సి వచ్చేది. అట్లా కాకుండా ఏ రోజు న్యూస్ ఆ రోజు మాకు నిమిషాల్లో ఒక ప్రోగ్రాం జరుగుతుండగానే న్యూస్ వచ్చేస్తున్నాయి. అది మాకు చాలా సంతోషంగా ఉందంటే మా బోటాలకి అది చాలా సంతోషం. అట్లానే మరి పేపర్ కూడా, ఈ పేపర్ కూడా ఇవ్వటం కూడా దాంట్లో కూడా మంచి న్యూస్ ఇస్తున్నారు. మనకు కావాల్సింది అదే, లేటెస్ట్గా ఇమ్మీడియట్గా వచ్చే వార్త మనకి ఎంతో స్పందన కలగజేస్తుంది. అంత క్విక్గా ఇస్తున్నందుకు శ్రీనివాసరావు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మంగళగిరి ప్రజల తరఫున కూడా. ఎందుకంటే ఆయన వ్యాపారంగా కాదు, ఒక సర్వీస్గా ఓరియంటెడ్ అని నేను అనుకుంటున్నాను. వ్యాపారంగా చేయాలంటే ఇట్లా చేయటం కూడా కష్టం, ఎంతో కష్టం. ఎప్పటి నుంచో నాకు తెలుసు, ఆయన మామూలు ఆంధ్రజ్యోతిలో చేసిన కాడ నుంచి, అంతకుముందు చేసిన కాడ నుంచి కూడా ఎంతో కష్టపడతా ఉంటాడు. మరి ఆ కష్టానికి తగ్గ ఫలితం ఇంకా రాలేదు, ఇంకా రావాలని కూడా కోరుకుంటున్నాను. ఏదైనా మనకి ఈరోజు వచ్చే సంవత్సరం క్యాలెండర్ ఇవాళ ముప్పై ఏడో తారీఖు ఇనాగ్రేట్ చేసాం, చాలా సంతోషం. అందుట్లో ఆ క్యాలెండర్ వాళ్ళ గొప్పతనం ఏంటంటే మన మన కల్చరల్ కానివ్వండి, మన ఇది కానివ్వండి, మన ప్రాంతంలో గతంలో కూడా చుట్టుపక్కల మంగళగిరి ప్రాముఖ్యత ఉన్న చిత్రాలు కూడా వేయటం జరిగింది. చాలామంది మా దగ్గర అడిగి తీసుకెళ్లారు, అట్లాంటి క్యాలెండర్ మేము ఎక్కడ చూడలేదని. ఈసారి కూడా బాగానే వేశారు అనుకుంటున్నాను, ఇంక చూడలేదు నేను. చాలా సంతోషం. ఈ కార్యక్రమం మా రాయల్ బ్యాంకెట్లో పెట్టుకోవడం కూడా మాకు ఆనందంగా ఉంది.
మంగళగిరి టైమ్స్ ముందుగా వారికి నమస్కారం. మంగళగిరి టైమ్స్ స్థాపించి నాలుగు సంవత్సరాలైంది. అట్లానే ఈ వార్తా వ్యవహారం మంగళగిరిలో వారు చేసినంత స్పీడ్గా కానీ ప్రజలకు తెలియజేయడం కానీ ఇంతవరకు మన మంగళగిరిలో ఎవరిని చూడలేదు. అట్లానే ఈ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం కూడా ఇది నాలుగో సంవత్సరం. ఇట్లానే వారు అవ్వారు శ్రీనివాసరావు గారు జర్నలిజంలో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి జర్నలిజంలో ఉన్నారు. వారు ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అందరికీ ముందుగా నమస్కారాలు. మంగళగిరి టైమ్స్ స్థాపించి నాలుగు సంవత్సరాలు అయింది. ఆయన వెహికల్ కూడా లేకుండా కాలినడకనే ఎక్కడే ప్రోగ్రాం జరుగుతున్నా కూడా కాలినడకనే వచ్చి, ఈ రోజుకు కూడా కాలినడకనే వచ్చి ఆ ప్రోగ్రాన్ని చిత్రీకరించి యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా మనందరికీ వచ్చేటట్టుగా చేస్తున్నారు. నాకు ఇందులో పెద్దగా అనుభవం లేదు మాట్లాడటానికి కూడా, కానీ వారింకా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇంకా మనందరికీ చేరువై ఆయనకి మన పూర్తి సహ సహకారాలు అందించాలని, అలానే పేపరు నేను ఖచ్చితంగా రోజు చూస్తాను. ఈ పేపరు ఖచ్చితంగా ఈనాడు జ్యోతి ఎలా ఉంటుందో అలానే ఉంటుంది ఆ పేపర్ కూడా అంత ఖచ్చితంగా. ఆయన ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ మన అందరం వారికి తోడ్పాటు అందియాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం.
చాలా సంతోషంగా ఉంది. మిత్రులు శ్రేయోభిలాషి మన అవ్వారు శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించడం అనేది చాలా మంచి విషయంగా నేను భావిస్తున్నాను. వారు మంగళగిరిలో చాలా సీనియర్ జర్నలిస్టుగా, ఒక అవగాహనగా కలిగినటువంటి వ్యక్తిగా ఈ మంగళగిరి టైమ్స్ ద్వారా ఎన్నో ముఖ్యమైనటువంటి సమాచారం, వార్తలను ప్రజలకు అంద అందజేస్తూ మరి సమాచారాన్ని ఎంత క్లుప్తంగా అంత చక్కగా తయారు చేసి ఇవ్వగలను అంతగా ఇస్తూ మరి ఈరోజు పెద్ద పేపర్లకు ఏమాత్రం తీసుకోకుండా వారు అందిస్తున్నటువంటి ఈ పేపర్ కావచ్చు, మంగళగిరి టైమ్స్ ద్వారా కానీ యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు మనం రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం. అలాంటి శ్రీనివాస్ గారికి మరి ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా నా నేను చేస్తున్నటువంటి పార్టీ కార్యక్రమాలు కావచ్చు, మరి మా రోటరీ కార్యక్రమాలు కావచ్చు, వారు దానికి ప్రాధాన్యతను మరి ముఖ్యమైనటువంటి విషయంగా భావించి వారు చేస్తున్నటువంటి ఈ పేపర్ ద్వారా మరి సమాచారాన్ని ప్రజలకు అందజేసే విధంలో మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. అలాంటి అవ్వారు శ్రీనివాస్ గారికి మరింత ఆయురారోగ్యాలని మరి వారికి ఆ సర్వేశ్వరుడైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఇవ్వాలని, మరింతగా ప్రజలకు సేవ చేసుకునే అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై భారత్.
ఈ రోజున అవ్వారు శ్రీనివాసరావు గారు మంగళగిరి టైమ్స్ ఛానల్ దాన్ని పురస్కరించుకుని ఈ రోజున నూతన సంవత్సరం రోజున కొత్త క్యాలెండర్ని ప్రారంభించారు. ఆ ప్రారంభోత్సవానికి ఇంతమంది ప్రముఖులు, పట్టణంలో వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు, రకరకాల సంస్థల వాళ్ళంతా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన ఎప్పుడు కూడా ఆయనకి బండి లేదు, నడకే. నడకతోనే ఆయన ఇంత కార్యక్రమాలు ఇంత వినూత్నంగా, ఇంత తొందరగా, ఇమీడియట్గా కార్యక్రమాల్ని జనానికి చేరవేస్తున్నాడు. పరుగు పందెంలోనే ముందున్నాడు. ఈ పత్రికా రంగంలో, ఈ మీడియా రంగంలో ఆయన చాలా ముందున్నాడు. అందుకే కొంతమంది ఆయన్ని ఏదో కొంచెం ఇబ్బంది కూడా పెట్టారు. అయినా కానీ don't care, లెక్క చేయడు. ఎందుకంటే తను ఎదిగిన తీరు అటువంటిది. పత్రికా రంగంలో ఒక భావాన్ని దాన్ని ఎలా రాయాలి, ఏ పదాలు రాయాలి, ఏ భావానికి ఏ పదానికి ఎటువంటి అక్షరాలు కూర్చాలనేటువంటి అక్షర మాలికలు అల్లేటువంటి గొప్ప విద్యావేత్త, గొప్ప మేధావి వర్గీయుడు మన అవ్వారు శ్రీనివాసరావు గారు. అందుకని ఈ చిన్న మంగళగిరి టైం ఛానల్తోనే సరిపెట్టుకుంటే సరిపోదు. మంగళగిరిలో ఉన్న ప్రముఖులు మనమంతా కూడా ఆయనకి చేయూతనిచ్చి సహకరించి పెద్ద పెద్ద ఛానళ్ళు పెట్టుకునేటువంటి ఎత్తుకి ఎదిగితే ఆయన మనందరికీ కూడా బాగుంటుంది. కార్యక్రమాల పట్టు, కార్యక్రమాల తీరు, కార్యక్రమాల్లో ఉండి ఉండేటువంటి నిజాయితీని కూడా మనందరికీ ఎప్పటికప్పుడు అందిస్తాడని, అందించగలడని, అందుకు మనం అంతా దోహదపడాలని ఆ ఈ సందర్భంగా మన అవ్వారు శ్రీనివాసరావు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మరి లోకల్ న్యూస్ ఛానల్స్ కానీ, అలాగే national news channels, international news channels ఎన్నప్పటి ఎన్ని ఉన్నప్పుడు కూడాను మంగళగిరిలో మనం ఇంట్లో కూర్చొని మంగళగిరి చుట్టుపక్కల ఏం జరిగింది అనేటువంటి విషయం మనకి వెంటనే అందించేటువంటిది మంగళగిరి న్యూస్ టైమ్ ఛానల్స్. మరి అవ్వారు శ్రీనివాసరావు గారు ఎంతో ప్యాషనేటెడ్ జర్నలిస్టు. అందువల్ల ఏ ఈవెంట్ జరిగినా క్షణాల్లో అక్కడికి వెళ్ళిపోవటం, ఆ న్యూస్ గ్యాదర్ చేయటం, మంగళగిరిలో ఉండేటువంటి వాళ్ళందరికీ అందించగలగటం అనేటువంటిది ఈ ఛానల్ యొక్క సక్సెస్కి ఒక ప్రముఖ పాత్ర. కేవలం మంగళగిరే కాకుండా మంగళగిరి నుంచి విదేశాల్లో సెటిల్ అయినటువంటి చాలా మంది కూడా ఈ న్యూస్ ఛానల్ ఫాలో అవుతున్నారు. మంగళగిరిలో కొన్ని మనకి తెలియని విషయాలు కూడా అబ్రాడ్ నుంచి మనకి న్యూస్ వస్తున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అట్లాగా నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయి దాటి ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళగలిగినటువంటి మంగళగిరి న్యూస్ ఛానల్స్ ఈ సందర్భంగా ధన్యవాదాలు. అలాగే భవిష్యత్తులో మరింత ఎదగాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
నాకు తెలిసినంతవరకు ఏ రంగంలో అయినా నిష్ణాతులయ్యి పేరు ప్రఖ్యాతులు సాధించాలంటే కృషి, నిబద్ధత, ఒక ఫార్మాలిటీస్ అంటూ ఉంటేనే ఏ రంగంలో అయినా సరే అభివృద్ధిలో కానీ మంచి పేరు ప్రఖ్యాతులతో నిలవటం జరుగుద్ది. అట్లాగే శ్రీనివాసరావు గారు ఈ రంగంలో, పత్రికా రంగంలో అందరినీ కలుపుకుంటూ పోతూ మంగళగిరిలో ఉన్న ప్రతి చిన్న వార్తను కూడా కవర్ చేసుకుంటూ కులపరంగా కానీ మతపరంగా కానీ అలాగే రాజకీయంగా కూడా అందరినీ కలుపుకుంటూ చేసుకుంటూ పోవటం అనేది అభినందనీయం. రెండవది, వారు నిర్వహిస్తున్నటువంటి పేపర్, ఈ పేపర్ నిజంగా ఆయన అభినందించవలసిన విషయం. ఎందుకంటే మంగళగిరి ఈ రోజున కొత్త రాజధానిగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇది మంగళగిరిలో నివసిస్తున్న ప్రజలకి చాలా అవసరం. ఏ రోజుకు ఆ రోజు ఏం జరుగుతుంది, భవిష్యత్తు ఏంటి, ప్రజెంట్ ఏంటి అనేది ప్రతి ఒక్కరికి పొద్దున్నే ఏడు గంటలకు తెలియటం అనేది చాలా విశేషం. ఆయన చక్కటి విశేషాలతో ఉదయాన్నే ఏడు గంటలకు అందరికీ ఇంటికి సెల్ ద్వారా పంపించడం అనేది అభినందనీయం. మరి ఈ రంగంలో ఆయన ఇంకా అభివృద్ధి చెంది మంగళగిరి ప్రజలకు సేవ చేస్తారని ఆశిస్తూ వారికి ప్రత్యేకంగా మళ్ళీ అభినందనలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.
టైమ్స్ న్యూస్ ఛానల్ ద్వారా అవ్వారు శ్రీనివాసరావు గారు మంగళగిరికి చేసే సేవ కానీ ఇవన్నీ చాలా ముదావహం. రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి నుంచి ప్రతి ఆర్టికల్ని టైం టు టైం కవర్ చేయటం, మాతో పాటు అవసరమైతే ఆ వాళ్ళ దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే వెళ్ళి దాన్ని రికార్డ్ చేయటం, ఆ టైంకి అది ప్రజెంట్ చేయటం, ఇలాగా మాకు చేసేటువంటి సహకారం వాళ్ళది వారిది శ్రీనివాసరావు గారిది ప్రత్యేకం. ఈరోజు వారి క్యాలెండర్ ఆవిష్కరణలో మేము కూడా పార్టిసిపేట్ చేయటం మేము ఘనతగా భావిస్తున్నాం. Thank you.
ఈరోజు మంగళగిరి టైమ్స్ అవ్వారు శ్రీనివాసరావు గారి క్యాలెండర్ నూతన ఆవిష్కరణ అండి. ప్రతి సంవత్సరం కూడా ఇది నాలుగో సంవత్సరం, ఇది వారిది నాలుగో సంవత్సరం. ప్రతి సంవత్సరం కూడా ఎప్పుడు కూడా కల్చరల్ డెవోషనల్ కలబోత వాళ్ళ క్యాలెండర్. ఏ ఏ క్యాలెండర్ కాల ఆ క్యాలెండర్ ప్రతి సంవత్సరం కూడా దానికి మించిన విధంగా చేస్తున్నారు. ఆ క్యాలెండర్లో ఎటువంటి రాజకీయ పక్ష ఏమీ లేకుండా అన్నీ కూడా మన మంగళగిరిలో చూసే దర్శనీయ స్థలాలు కావచ్చు, కల్చరల్ ఈవెంట్స్ కావచ్చు, అవన్నీ కూడా మొత్తం మనకి అందిస్తున్నారు. ఇదే కాదు, మంగళగిరి టైమ్స్ న్యూస్ ఛానల్ కానీ, అట్లానే వచ్చేసి మంగళగిరి టైమ్స్ డిజిటల్ పత్రిక కానీ, ఇవన్నీ కూడా వారు ఎంతో కష్టపడి శ్రమకూర్చి అందిస్తున్నారండి. ఆ ఇట్లానే ఆయన ఇంకా మరెన్నో అధిరో శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటున్నాను. Thank you.
మిత్రుడు అవ్వారు శ్రీనివాసరావు గారు స్థాపించినటువంటి మంగళగిరి టైమ్స్ యూట్యూబ్ ఛానల్ మరియు డిజిటల్ పేపర్, ఈ పేపర్ ఏదైతే ఉందో అదంతా కూడా అద్భుతంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఒక గొప్ప విషయం ఏంటంటే ఈ రోజుల్లో ప్రాంతాల వారీగా ప్రాంతీయ వార్తలుగా పేపర్లో కూడా మారిపోయింది. అలా కాకుండా మంగళగిరి వార్తల్ని ప్రపంచవ్యాప్తంగా మంగళగిరిలో ఎంతోమంది ప్రముఖుల్ని పరిచయం చేసి వాళ్ళ యొక్క గొప్పతనాన్ని, వాళ్ళ యొక్క విశిష్టతను తెలియజేస్తూ తద్వారా వారికి ఉన్నతమైన పదవులు రావడానికి కూడా కారణభూతమైనటువంటి మంగళగిరి టైమ్స్ దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటా ఉన్నాం. ఈరోజు క్యాలెండర్ విడుదల చేయడం జరిగింది. నూతన సంవత్సరంలో మరింత నూతనంగా ఎన్నో గొప్ప గొప్ప విజయాలు సాధించాలని, ఇంకా కీర్తి ప్రతిష్టలు సాధించాలని కోరుకుంటున్నాం.
ఆయన చేసినంత స్పీడ్గా అంటే ఒక న్యూస్ని బయటికి తీసుకొచ్చిన వితిన్ సెకండ్స్లోనే, అంటే స్టేజ్ మీద కార్యక్రమం జరుగుతున్నప్పుడు కూడా దాన్ని లైవ్ టెలికాస్ట్ అంటే ఫాస్ట్గా ఆయన ఇవ్వగలుగుతున్నారు. అంత ఫాస్ట్గా ఎక్కడ ఏ కార్యక్రమం జరుగుతున్నా ముందుగా ఆయన ఉండటం చాలా బాగుంది. అలాగే ఆయన పేపర్ ఈ న్యూస్ కూడా చాలా బాగుంది. ఆయన ఆయన కార్యక్రమాలు అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈయన ముందు ముందు ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
టైమ్స్ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా శ్రీ అవ్వారు శ్రీనివాసరావు గారిని అభినందిస్తూ, వారు ఇంకా ఈ ఇలాంటి జర్నలిజంలో ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించి సొంతంగా ఒక ఛానల్ పెట్టుకునే స్థాయికి ఆయన ఎదగాలని కోరుకుంటూ, ఈ మంగళగిరి ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ న్యూస్ని ఎప్పటికప్పుడు కవరేజ్ చేస్తున్న సందర్భంగా వారికి నా ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ all the best.
Times ప్రేక్షకులకి మరియు డిజిటల్ టైం పేపర్ చూసే అందరికీ ప్రతి కొత్త సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ ఇది దినదినాభివృద్ధి చెంది ఈ నాలుగు సంవత్సరాల్లో ఎంతో మందికి చేరువయ్యి ఎన్నో ఎంతోమంది ఎన్నో రంగాలోళ్ళు మాకు స్టేటస్లో పెట్టుకుంటే ఈ మంగళగిరి టైమ్స్ పేపర్ కానీ, ఈ ఇది కానీ, ఈ వీడియోలు కానీ మనకి అమెరికా నుంచి, దుబాయ్ నుంచి, కెనడా నుంచి అనేక మంది ఈ మంగళగిరిలో జరుగుతున్న కార్యక్రమాలు మాకు భలేగా అన్నీ భలే వివరంగా తెలిసిపోతున్నాయి. ఏ రోజు ఆ రోజుకు ఇలాంటి మంగళగిరి టైమ్స్ పత్రిక మంగళగిరిలో ఉండటం అనేది ఈ మన IT minister ముఖ్యంగా నారా లోకేష్ గారి ఆధ్వర్యము, ఆ నియోజకవర్గం అయిన మంగళగిరిలో నారా లోకేష్ గారు చేస్తున్న అభివృద్ధి పనులు ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయి, చేస్తున్న అభివృద్ధులు ఎంత ఎంత డెవలప్ అవుతుంది మంగళగిరి, ఆ ప్రగతి అంతా కూడా ఈ మంగళగిరి టైమ్స్ ఛానల్లో మేము ప్రత్యేకంగా చూడటం అనేది మాకు ఎంతో అదృష్టంగా మేము అందరూ భావిస్తున్నామని మాకు ఎంతోమంది తెలియపరుస్తున్నారు. ఈ మంగళగిరి టైమ్స్ దినదినాభివృద్ధి చెంది ఇంకా అభివృద్ధి ముందు వేగంగా ఇంకా అభివృద్ధి చెందాలని, ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.
మనకి ఎవ్వారు శ్రీనివాసరావు గారు ముప్పై సంవత్సరాల పైనుంచి తెలుసండి. మనం చేసేటువంటి సేవ, యోగా సేవా కార్యక్రమాలను వారు పాపం ఎప్పటికప్పుడే వచ్చి తెలుసుకుని యోగాని గురించి ప్రజలకి చక్కటి ఆరోగ్యం పొందాలని వారు ఆ వార్తలను చక్కగా ప్రజలకు అందించేవారు. అంటే నేను ఒక్కోసారి చెప్పలేకపోయినా వారికి తెలియజేయలేకపోయినా కూడా యోగా అనేది నలుగురికి మంచి ఉపయోగం అని వచ్చి దాన్ని చక్కగా ప్రచారం చేశారు. వారికి మంచి వారికి ధన్యవాదాలు. అట్లానే వారు ఇంక ముందు ముందు కూడా మంచి అభివృద్ధి చెంది వారు ఎప్పటి నుంచో శ్రమపడి చేసినటువంటి దానికి మంచి ఫలితం పొందాలని భగవంతుని ప్రార్థిస్తూ.
Mangalagiri YouTube channel Mangalagiri Times ఆవిష్కరణకు ఇచ్చేసిన పట్టణ పుర ప్రముఖులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అవ్వారు సీన్ గారు సీనియర్ జర్నలిస్టు సారథ్యంలో గత మూడు సంవత్సరాలుగా మంగళగిరి టైమ్స్ను యూట్యూబ్ ఛానళ్ళు నిర్వహిస్తూ ప్రజల హృదయాలను చూరగొన్నారు. భవిష్యత్తులో మంగళగిరి టైమ్స్ మరిన్ని మంచి కథనాలతో పాఠకులకు ముందు రానుందని తెలియజేసుకుంటున్నాం.